సేద్యంలో విచ్చలవిడిగా పెరిగిన రసాయనాలు, పురుగు మందులు కొత్త కొత్త అనారోగ్య సమస్యలకు కారణాలుగా మారుతున్నాయి. డాక్టర్గా వ్యాధి వస్తే చికిత్స అందించటమే మాత్రమే కాదు, అసలు ఆ వ్యాధికి గల మూలం ఎక్కడ ఉందో తెలుసుకొని ఆ పరిస్థితిని మార్చాలనుకున్నారు జనగామ జిల్లా జీడికల్లు గ్రామానికి చెందిన ఆర్ఎంపీ డాక్టర్ వెంకన్న. రైతు అవతారమెత్తిన వెంకన్న ప్రకృతి సేద్యం చేస్తూ ఆరోగ్యకరమైన పంటలను పండిస్తున్నారు. రైతులు సేద్యంలో రాణించాలన్నా, ప్రజలు ఆరోగ్యంగా జీవించాలన్నా ప్రకృతి సేద్యమే మార్గమని నిరూపిస్తున్నారు ఈ డాక్టర్ రైతు. మరి ఈ ఆర్ఎంపీ డాక్టర్ చెప్తున్న ఆ ప్రకృతి పాఠాలను మనము తెలుసుకుందాం పదండి.
వృత్తిరీత్యా గ్రామీణ వైద్యుణ్ణి, ప్రవృత్తిరీత్యా ప్రకృతి వ్యవసాయ రైతుని. నేను వ్యవసాయం చేయబట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది రసాయనిక వ్యవసాయం. ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి నేను రసాయన రహిత వ్యవసాయ క్షేత్రం వ్యవసాయం చేయడం జరుగుతుంది. నా కుటుంబంలోని మా అమ్మగారు, మా అత్తగారు, మా వదిన గారు వాళ్ళు క్యాన్సర్ బారిన పడి చనిపోయారు. వాళ్ళు తనువు చాలించారు. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు రసాయనిక వ్యవసాయమే కారణం అనుకుని నేను ఆ రసాయన రహిత వ్యవసాయాన్ని మాని నేను చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మామిడి, వరి, బోడకాకర మరియు డ్రాగన్ ఫ్రూట్. పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారి శిక్షణ కార్యక్రమాలకి నేను అటెండ్ కావడం జరిగింది. ముచ్చింతల్ ప్రోగ్రాం చిన్నజీయర్ చిన్నజీయర్ స్వామి వారు ఏర్పాటు చేసినటువంటి సుభాష్ పాలేకర్ ప్రోగ్రాం, రెసిడెన్షియల్ ప్రోగ్రాంకి అటెండ్ అయినాం. రామకృష్ణ మఠ హైదరాబాద్ దోమలగూడలో ఉన్నటువంటి రామకృష్ణ మఠలో ఆ ప్రోగ్రాం అటెండ్గా జరిగింది. అయ్యి వారి దగ్గర శిక్షణ తీర్చు తీసుకొని విజయరామ్ గారు ఇచ్చినటువంటి దేశీ వరి రకాలను రెండు రకాలు ఇచ్చారు మాకు మాకు వారు. వాటిని నేను అభివృద్ధి చేయడం జరిగింది నా వ్యవసాయ క్షేత్రంలో. ఒక అర్ధ ఎకరంలో మొదలు చేశాను. చేస్తే ప్రకృతి వ్యవసాయం చేస్తే దీంట్లో దిగుబడులు తగ్గుతాయా, అవి తీసుకుంటే మన ఆరోగ్యం ఎలా ఉంటుంది అని పరిశీలన కోసం ఒక హాఫ్ ఎకర్ మాత్రమే నేను మూడు సంవత్సరాలు దాన్ని చేసిన. మూడు సంవత్సరాలు ఒక అర్ధ ఎకరంలో ఎక్స్పెరిమెంట్ చేసి నేను దాని ఫలితాలు చూసిన తర్వాత పూర్తిగా నా వ్యవసాయ క్షేత్రాన్ని రసాయనరహిత వ్యవసాయ వ్యవసాయ క్షేత్రంగా మార్చడం జరిగింది. ఒకప్పుడు వైద్యుని వైద్యుడు రోగుల కోసం తిరిగేవాడు. ఇప్పుడు వైద్యుని దగ్గరే రోగులు లైన్లో పెట్టి కూర్చున్నారు. ప్రభుత్వాలు వైద్య కళాశాలలు పెంచుతున్నాయి, వైద్య విద్యార్థులను పెంచుతున్నారు తప్ప కానీ వాటితోటి జనాలకి ఈ ఆరోగ్య సమస్యలు తగ్గిపోవు.
మన తాతల తండ్రుల నాడు ఎన్ని ఆరోగ్య సమస్యలు లేవు. ఒక తల్లి పది మంది పిల్లల కన్నా కూడా ఆమెకు రక్తలేమి అనేది లేదు. ఈనాడు ఒక తల్లి ఒక బిడ్డను కనుక్కున్నా ఆమెకు రక్త రక్తహీనత ఉంది. కారణం ఏంటంటే వాళ్ళు తినేటువంటి తిండిలో పోషకాలు లేవు. ఈ రసాయన ఎరువులు విచ్చలవిడిగా వాడడం వల్ల భూమి ఆరోగ్యం దెబ్బతిని, భూమి ఆరోగ్యం దెబ్బ దెబ్బతిన్నది కాబట్టి మొక్క ఆరోగ్యం దెబ్బతిని, మొక్క ఆరోగ్యం దెబ్బతిన్నది కాబట్టి రకరకాల పురుగు మందులు వాడడం, రకరకాల పురుగు పురుగు మందులు వాడడం వల్ల అవి తీసుకున్నటువంటి వినియోగదారుల యొక్క ఆరోగ్యం దెబ్బతినడం, ఇటు భూమి ఆరోగ్యం, చెట్టు ఆరోగ్యం, చెట్టు ఆరోగ్యమే దాని వినియోగదారుని యొక్క ఆరోగ్యం. వీటి మీద అంటే మనిషి యొక్క ఆరోగ్యం ఎక్కడ ఆధారపడింది అయ్యా అంటే భూమి ఆరోగ్యం మీద. భూమి ఆరోగ్యం లేనప్పుడు మనం యొక్క ఆరోగ్యం ఎక్కడ ఉంటుంది అని నేను ఈ సూక్ష్మంగా గ్రహించి నేను పాలేకర్ గారి ప్రోగ్రాంకి అటెండ్ అయ్యి వారి ద్వారా నేను శిక్షణ పొంది నేను ఈ రసాయన రహిత వ్యవసాయ క్షేత్రానికి రసాయన రహిత వ్యవసాయానికి రావడం జరిగింది. అందులో భాగంగానే వరి, మామిడి పంటలను సాగు చేయడము, పందిరి కూరగాయలు కూడా మాకు ఉద్యాన శాఖ నుంచి పందిరి ఒక ఎకరం పందిరి ఇచ్చారు ఉద్యాన శాఖ వారు, దాన్ని కూడా పందిరి కూరగాయలు కూడా సాగు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా నేను ఈ డ్రాగన్ ఫ్రూట్ పంటను కూడా వేయడం జరిగింది. డ్రాగన్ ఫ్రూట్ పంట ఐదు సంవ ఆరు సంవత్సరాల క్రితమే చూశాను, కానీ నాకు ఆర్థికంగా ఈ పంటను వేసే స్తోమత లేదు. కాకపోతే ఈ ప్రభుత్వం కనుక కొంత రాయితీ ఇస్తే ఈ పంట వేసుకుందామా అని నేను ఆలోచిస్తున్న స్థలం తరుణంలో హార్టికల్చర్ కమిషనర్ డైరెక్టర్ అయినటువంటి వెంకటరామరెడ్డి గారు, మా జిల్లా ఉద్యాన శాఖ అధికారి అయినటువంటి లతా మేడం గారు వారి పుణ్యమా అని నాకు ఈ ఒక ఎకరం మోడల్ కింద, జిల్లాకు మోడల్ కింద ఒక ఎకరం పంట శాంక్షన్ చేయడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి సూచనల ప్రకారం పోళ్ళు తయారీ కానీ మొక్కలు పెట్టడం కానీ చేయడం జరిగింది. వాళ్ళు నాకు ఈ ఉద్యాన శాఖ నుంచి మూడున్నర లక్షలు నాకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి పంటలలో పండ్లలో అతి పెద్ద మొత్తంలో పోషకాలున్న పంట ఏమైనా ఉందే అంటే డ్రాగన్ ఫ్రూటే అనాలి. ఇప్పుడు చాలామంది జనాలు, మన తెలంగాణ రాష్ట్రం అంటే ఏంది, థర్టీ పర్సెంట్ జనాలకు షుగర్ ఉంది. అంటే వాళ్ళు ఓన్లీ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ తింటున్నారు, ఫైబర్ ఇంకా మినరల్స్ విటమిన్స్ ఉన్న ఫుడ్ తక్కువ తీసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ బాడీలో తొందరగా షుగర్ పేరుకుపోయి షుగర్ ఎక్కువ చూపిస్తుంది, కార్బోహైడ్రేట్స్ పేరుకుపోయి షుగర్ చూపిస్తుంది. దీంట్లో షుగర్ ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి షుగర్ను అదుపుతో ఉంచుతుంది. జనాలకు ఇంతకుముందు చెప్పడం జరిగింది, ప్రతి ఒక్క తల్లికి రక్తహీనత ఉంటున్నది. దీనిలో ఐరన్ ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు తీసుకున్న వాళ్లకు రక్తము సమృద్ధిగా పెరుగుతుంది. ఈ పంటలో మీకు చెప్పడం జరిగింది, ఇది ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వేరే సుఖ విరేచనం జరుగుతుంది. సర్వరోగ నిలయం మలాశయం అంటుంది వైద్యశాస్త్రం. అంటే అన్ని జబ్బులకు మూల కారణం విరేచనం సాఫు లేకపోవడం. ఇందులో ఫైబర్ బాగుంటుంది కాబట్టి వంద గ్రాములకు మూడు గ్రాముల ఫైబర్ ఉంటుంది కాబట్టి సుఖ విరేచనం జరుగుతుంది. సుఖ విరేచనం జరిగింది అంటే వాళ్ళకు డైజెస్టివ్ సిస్టమ్, జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఎలాంటి అల్సర్స్ అనుకోండి, జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఎలాంటి జబ్బులు ఉండవు. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ రోగనిరోధక శక్తి పెంచి మీకు క్యాన్సర్, గుండె జబ్బులు లాంటివి రాకుండా చేస్తుంది. ఇందులో ఉన్నటువంటి మెగ్నీషియం మీకు మెదడు నరాలకు సంబంధించిన జబ్బులు రాకుండా చేస్తుంది. అంటే ఇప్పుడున్న పళ్ళల్లో అతి విలువైనది, అతి పోషకాల గని ఏమన్నా ఉంది అంటే డ్రాగన్ ఫ్రూట్ అని చెప్పాలి. ఇంకొక మీకు విషయం మరొకటి చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈ మధ్య డెంగ్యూ తోటి రక్త డబ్ల్యూబీసీ ఏడు తెల్ల రక్త కణాలు పడిపోతున్నాయి జనాలకు. అయితే ఈ డ్రాగన్ ఫ్రూట్ కనుక తీసుకుంటే వాళ్ళకు ఈ ప్లేట్లెట్స్ మంచిగా మంచి నార్మల్ స్థాయికి వచ్చే అవకాశం ఉంది. అందుకోసమనే నేను ఈ ఉద్యాన శాఖ నుంచి తీసుకున్నటువంటి ఈ డ్రాగన్ ఫ్రూట్ పంటను పూర్తి సేంద్రియ పద్ధతుల్లోనే పండించడం జరుగుతుంది.
పాలేకర్ స్ఫూర్తితో ప్రకృతి సేద్యం చేపట్టిన వెంకన్న మొదటగా ప్రయోగాత్మకంగా మూడేళ్లు అరెకరంలో దేశీయ వరి వంగడాలను సాగు చేశారు. సాగులో సత్ఫలితాలను సాధించటంతో సాగు విస్తీర్ణాన్ని పెంచి నవారా, రక్తశాలి, నారాయణ కామిని, కాలాభట్ వంటి రకాలను పండిస్తున్నారు. ఈ ఏడు సువాసన భరితమైన, భోజన ప్రియులకు ఇష్టమైన, మార్కెట్లో డిమాండ్ ఉన్న చిట్టి ముత్యాలు దేశీయ వరిని సాగు చేస్తున్నారు వెంకన్న. మరి ఈ దేశీయ వంగటం సాగు తీరు తెన్నులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం పదండి.
వరిలో వరిలో గతంలో నేను రెడ్ రైస్ అయినటువంటి నవారా, రక్తశాలి, వైట్ రైస్ అయినటువంటి నారాయణ కామిని, రత్నచోడి, బ్లాక్ రైస్ అనే అయినటువంటి కాలాబట్, మణిపూర్ బ్లాక్ ఈ రకాలను సాగు చేయడం జరుగుతుంది గత ఎనిమిది సంవత్సరాలుగా. అందులో భాగంగా ఈ సంవత్సరం చిట్టి ముత్యాలు అనేటువంటి మన ప్రాంతీయ పంట గతంలో తెలంగాణలోని జనగామ పరిసర ప్రాంతాల్లో దీన్ని పండించేవారు. ఇది మంచి సెంటెడ్, అంటే మంచి సువాసన కలిగినటువంటి రకము. ఇది గింజ చిన్నగా సన్నగా ఉంటుంది. ఇది భోజన ప్రియులు అమితంగా ఇష్టపడతారు. ఈ పంటకాలం వచ్చేసి నాలుగు నెలలు, అంటే సుమారు నూట ఇరవై రోజులు ఖరీఫ్లో వస్తుంది. రబీలో కూడా సాగు చేయొచ్చు, కానీ రబీలో సాగు చేస్తే దీనికి అరోమా రాదు, అంటే సువాసన దీనికి ఉండదు. కాబట్టి దీనికి మంచి సువాసన ఉండాలి అంటే ఖరీఫ్లో మాత్రమే సాగు చేయాలి. ఈ పంటకు పెద్దగా పురుగు తెగులు రావు, కానీ దీనికి ఒకటే వచ్చి ఒకటి వస్తుంది ప్రాబ్లం, ఈ తెల్ల కంకి వస్తుంది. ఇది ఏందయ్య అంటే ఎందుకు వస్తుంది అంటే పంట చిరుపట్ట దశలో ఉన్నప్పుడు దీనికి పురుగు అటాక్ అయ్యి లోపట పురుగు దీన్ని కాండాన్ని తొలుస్తుంది కాబట్టి ఆ చిరుపొట్టు దశలో ఉన్నటువంటి ఈ కంకి డ్యామేజ్ అవుతుంది. ఇది పంట ఈనిన తర్వాత మనకు ఇట్లా డ్యామేజ్ అవుతుంది. దీనికి మేము కొంచెం మా సరి ఈసారి లేట్ అయ్యింది. ట్రైగోకార్డ్స్ కనుక పెడితే మనకు ఆ పరిస్థితి ఉండేది కాదు. ఇప్పుడు దీనికి ఒక అడ్డా చేయొచ్చు, లేదా పంట మార్పిడి చేసినా కూడా ఇది అన్నించి దూరం చేసుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి మంచిది. మరియు ఇది పురాతన రకం, సనాతన రకం, పురా పురాతన రకం. దీన్ని తీసుకున్న వాళ్లకు ఆరోగ్యం బాగుంటుంది. మళ్ళీ అది కూడా మేము సేంద్రియ పద్ధతులు పూర్తి ప్రకృతి వ్యవసాయ విధానంలో పండిస్తున్నాం కాబట్టి ఇది మంచి ఆరోగ్యానికి మంచి సుగమం అని చెప్పుకోవచ్చు. ఇది ఎకరానికి ముప్పై బ్యాగుల చొప్పునైనా కూడా నాకు రెండు ఎకరాలు నాటు వేయడం జరిగింది. రెండు ఎకరాల్లో అరవై బ్యాగులు రావచ్చు.
ఉద్యాన అధికారుల సహకారంతో ఎకరం విస్తీర్ణంలో ప్రయోగాత్మకంగా డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నారు వెంకన్న. ప్రభుత్వం అందించిన ప్రోత్సాహంతో ఐదు వందల ఏడు పోల్స్ను ఏర్పాటు చేసుకొని పోలుకు నాలుగు మొక్కలు చొప్పున నాటారు. డ్రాగన్ సాగు చేయబట్టి రెండేళ్లవుతుంది. పంట దిగుబడి ప్రస్తుతం రైతుకు అందుతుంది. పండ్లల్లో పోషకాల గని డ్రాగన్ ఫ్రూట్ అని, అందుకే తాను సాగుకు ముందుకు వచ్చానని ఈ రైతు తెలిపారు.
డ్రాగన్ ఫ్రూట్ పంట అండి మాకు ఉద్యాన శాఖ ఎకరం ఇచ్చింది. ఎకరంలో ఐదు వందల పోళ్ళు, ఐదు వందల ఏడు పోళ్ళు పట్టినాయి. ఐదు వందల ఏడు పోళ్లకు ఒక మొక్క ఒక ఒక పోలుకు నా నాలుగు మొక్కలు చొప్పున రెండు వేల ఇరవై ఎనిమిది మొక్కలు పెట్టిన జరిగింది. దీనికి ఇది రైతుకు దీనికి పెస్టులు పెద్దగా రావు, అంటే పురుగులు తెగుళ్ళు పెద్దగా రావు. ఒక లద్దె పురుగు వస్తుంది, చీమలు వస్తాయి మామూలుగా. ఈ చీమలు ఏం చేస్తాయి అంటే వి విగురును వచ్చేటప్పుడు విగురును మాత్రమే తింటాయి. దానికి మనము వేప నూనె కనుక ఒకటి రెండు సార్లు నెలకు ఒకసారి స్ప్రే చేసుకుంటే దానితోటి మనకు ప్రాబ్లం పోతుంది. అది ఇక మిగతా వచ్చేసి లద్దె పురుగు, దానికి కూడా నీమ్ ఆయిల్ పనిచేస్తుంది. నీమ్ ఆయిల్ కొట్టుకుంటే సరిపోతుంది దానికి. ఇక రైతు కనుక దీన్ని సాగు చేసుకుంటే ప్రజెంట్ మార్కెట్ పొజిషన్ అయితే మంచిగా ఉంది. మేము ఆర్గానిక్ మాకు సర్టిఫికేషన్ ఉంది కాబట్టి మా పంట రెండు వందల రూపాయలకు పోతుంది. రెండు వందల రూపాయలకు మేము కిలో కిలో ఇస్తున్నాం హైదరాబాద్కు. లోకల్లో కూడా పోతుంది. ఒకసారి పెట్టుబడి మాత్రమే మా ఉంటుంది, తర్వాత మాత్రం దిగుబడి మాత్రం ఏ ఆశాజనకంగా ఉంటుంది. ఇవి మనకు పూర్తిగా అంటే రైతుకు ఒక ఐదు సంవత్సరాల నుంచి మంచి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
డ్రాగన్ పంట సాగులో ఏర్పడే ఇబ్బందులేమిటి? ఎలాంటి చీడపీడలు మొక్కలను ఆశిస్తాయి? వాటి నివారణకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? రైతు మాటల్లోనే ఇప్పుడు తెలుసుకుందాం పదండి.
దీంట్లో ఈ డ్రాగన్ ఫ్రూట్లో విగురు, కొత్త విగురు స్టార్ట్ అయినప్పుడు చీమ కొరుకుతూ ఉంటాయి. ఈ కొరుకుడుకు ఈ చీమకు ఈ చీమకు కొరికిన దానికి విరుగుడు ఏమున్నది అంటే మనం నీమాయిల్ తరచుగా వారానికి ఒకసారి చొప్పున నీమాయిల్ ఒక రెండు సార్లు కనుక స్ప్రే చేస్తే ఆ సమస్యను అధిగమించవచ్చు. ఇంకొకటి దీనికి ఇది మీకు ఇక్కడ కనిపిస్తుంది, ఇది ఈ స్టమ్ కుళ్ళు అంటుంది. అంటే మనము కాండము మన మట్ట కుళ్ళు అండి. ఇది ఇది ఒక రకమైన ఫంగల్.
ఇది ఫంగల్కు మన మేము ఈ యాంటీ ఫంగల్ అయినటువంటి పనిచేసేటువంటి పుల్లటి మజ్జిగ కనుక ల్యాబ్ కానీ పుల్లటి మజ్జిగ కానీ ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తే ఈ సమస్యను అధిగమించవచ్చు. వీటికి వచ్చేది మేజర్గా గివ్వే ఒక జబ్బులు వస్తాయండి, పెద్దగా ఏం రావు. పురుగులలో వచ్చేసి ఒక లద్దె పురుగు. ఆ లద్దె పురుగు ఇప్పుడు మన చీమలాగా ఎట్లా ఇగుర్లు కొరికిందో అట్లా కొరుకుతుంటుంది. అది నీము తరచుగా స్ప్రే చేసుకుంటే ఆ చీమలకు లద్దె పురుగుకు సమస్య పరిష్కారం చేసుకోవచ్చు.
డ్రాగన్ ఫ్రూట్ సాగుకు అవసరమయ్యే మొక్కలను, స్టాండులను, డ్రిప్ పరికరాలను ప్రభుత్వమే సబ్సిడీ మీద అందించింది. రైతుకు సుమారు మూడున్నర లక్షల వరకు సబ్సిడీ అందించారు అధికారులు. సాగులో ఎదురయ్యే సమస్యలకు సమయానుకూలంగా ఉద్యాన అధికారులు సలహాలు, సూచనలు అందిస్తున్నారు. ఎప్పటికప్పుడు సస్యరక్షణ చర్యలు రైతులకు తెలియజేస్తున్నారు. పత్తి, వరి వంటి పంటలు సాగు చేసి ఇబ్బందులు పడే కంటే డ్రాగన్ ఫ్రూట్ సాగుతో ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటంతో పాటు రైతు ఆదాయం పొందవచ్చని ఉద్యాన అధికారులు పేర్కొంటున్నారు.
జనగామ జిల్లాలో జీడికల్ గ్రామంలో వెంకన్న గారి ఫీల్డ్లో ఉన్నాము. వీరు ఒకటిన్నర ఎకరంలో డ్రాగన్ ఫ్రూట్ పంట పెట్టడం జరిగింది. ఇది ముఖ్యంగా రెండు సంవత్సరాల క్రితము మా డిపార్ట్మెంట్ ద్వారా మేము వీరిని ఎంకరేజ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఇనిషియల్గా ఒక ఎకరంలో పెట్టడానికి డెమాన్స్ట్రే డెమాన్స్ట్రేషన్ ప్లాట్ కింద మేము వీరికి ప్రపోజల్ పంపించాము మా హెడ్ ఆఫీస్కి. పంపించినాక వీరు వీరిని ఎంకరేజ్ చేయడం ద్వారా వీరు వన్ ఏకర్లో పెట్టుకున్నారు. డిపార్ట్మెంట్ నుంచి ఈ కడీలకు కానీ ఈ మొక్కలకు కానీ నెక్స్ట్ డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి వీటన్నిటికి కూడా మేము three and half lakh subsidy ఇవ్వడం జరిగింది. పంట ఇప్పుడు రెండవ సంవత్సరం ఉంది. ఈ పంట ఈ సంవత్సరము క్రాపు ఆయనకి మార్కెటింగ్ దిశగా ఆయన మార్కెటింగ్ చేసుకుంటున్నారు. ఇప్పుడే స్టార్ట్ అయింది దిగుబడి. ఈ సంవత్సరం వారికి రెండు టన్నుల వరకు రావచ్చని మేము అనుకుంటున్నాము. నెక్స్ట్ ఇయర్ నుండి కూడా ఐదారు టన్నులు దిగుబడి వస్తుంది. ఐదారు టన్నుల నుంచి కూడా పది టన్నుల వరకు కూడా దిగుబడి, అంటే రైతు చేసుకునే సస్యరక్షణ చర్యలను బట్టి పది పదిహేను టన్నుల వరకు కూడా దిగుబడి వస్తుంది. వీరికి ముఖ్యంగా ఫస్ట్ ఇనిషియల్గా మొత్తం సేంద్రియ పద్ధతిలోనే చేస్తున్నారు రైతు. ఈ సేంద్రియ పద్ధతిలో మంచి వారికి కూడా మంచి డిమాండ్ ఉంది. లోకల్లోనే మొత్తం మార్కెటింగ్ చేసుకుంటున్నారు. ఒక కిలోకి కూడా రెండు వందలు రెండు వందల యాభై చొప్పున వారికి అమౌంట్ వస్తుంది. ఒక ఎకరానికి ఇందులో నాలుగు వందల కడీలు వస్తాయి. ఆ నాలుగు వందల కడీలకు గాను ఒక్క కడికి నాలుగు మొక్కలు పెట్టడం జరుగుతుంది. ఈ నాలుగు వందల కడీల్లో నాలుగు నాలుగు పదహారు వందల మొక్కలు పెట్టడం జరిగింది ఒక ఎకరానికి.
ఇందులో అమెరికన్ బ్యూటీ వెరైటీ వేయడం జరిగింది. ఫస్ట్ నుంచి కూడా ఈ రైతు సేంద్రియ పద్ధతిలోనే చేస్తున్నారు. మొదటి నుంచి కూడా ఎరువులు కూడా పశువుల పెంట, వర్మీ కంపోస్టు, వర్మీ వాషు ఇవే ఇస్తున్నారు. వేపపిండి ఇవే ఇస్తున్నారు. పెస్ట్ మేనేజ్మెంట్ కింద కూడా వేప నూనెనే వాడడం జరుగుతుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి పంట క్రాప్ బాగుంది. ఇది బహువార్షిక పంట. ఒకసారి పెట్టినట్టయితే ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ళు కూడా దిగుబడి వస్తుంది. ఇంకా మార్కెటింగ్ కూడా ఎక్కువ డిమాండ్ ఉండే అవకాశం ఉంది. రెగ్యులర్ పంటలే కాకుండా మామిడి, జామ ఇటువంటి పంటలు కాకుండా ఈ పంటలు పెట్టుకున్నట్టయితే ముందు ముందు రైతులు మంచి లాభాలు పొందుతారు. వాళ్ళ ఆర్థికాభివృద్ధి కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ఇట్లా ఈ పంటలు ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న రైతుల్ని మా ఉద్యాన అధికారుల ద్వారా గుర్తించడం జరుగుతుంది. రైతులు ఈ పంట పెట్టుకోవడానికి మా శాఖ ద్వారా కూడా మేము ప్రోత్సహిస్తున్నాము. ఉద్యాన శాఖ నుంచి ఒక హెక్టార్కి లక్షన్నర సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రైతులు, ఇంట్రెస్ట్ ఉన్న రైతులు తమ డాక్యుమెంట్స్ అంటే పట్టా passbook, bank account xerox, Aadhaar ఇవన్నీ వీటితో పాటు తమ పాస్ ఫోటోని మాకు ఇచ్చి దరఖాస్తు చేసుకున్నట్టయితే మాకు మా ఉద్యాన శాఖ ద్వారా మేము రాయితీ కల్పిస్తాము.
ఈ పంటలో రైతులకు సస్యరక్షణ చర్యలు ఎలా చేపట్టాలనేది మేము పూర్తిగా ఫీల్డ్ విజిట్ చేసి వివరించడం జరుగుతుంది. ప్రధానంగా ఈ డ్రాగన్ ఫ్రూట్ వలన మనకు ఇందులో షుగర్ షుగర్ వ్యాధిగ్రస్తులకు చాలా మంచి ఫ్రూట్ అని చెప్పొచ్చు. ఇందులో షుగర్ నిరో షుగర్ ఈ పండు తినడం వల్ల షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ప్లస్ క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా తగ్గుతుంది చాలా వరకు. కాబట్టి ఇంత మెడిసినల్ వాల్యూ ఉన్న ఫ్రూట్ కాబట్టి ఇప్పుడు మార్కెట్లో కూడా చాలా ధర అనేది ఒక పండుకు దాదాపు మంచిగా ఉన్న కాయకు నూట యాభై నుంచి రెండు వందల వరకు కూడా అందు వస్తుంది. కాబట్టి వ్యాధి మనందరి యొక్క వ్యాధి నిరోధక శక్తి పెంచడానికి పెంపొందించడానికి కూడా ఈ పండు చాలా వరకు ఉపయోగపడుతుంది. రెగ్యులర్గా వేసే పంటలు ఇట్లా వరి, పత్తి, మొక్కజొన్న ఇట్లా మామూలుగా వేసే పంటల బదులు ఇలాంటి పంటలు వేసుకుంటే రైతులకు ఆదాయంతో పాటు ప్లస్ అందరికీ ఆరోగ్యపరంగా కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా రైతులు కొత్త పంటలకు మొగ్గు చూపాలని మా డిపార్ట్మెంట్ ద్వారా కోరుతున్నాం.
పంటల సాగుకు అవసరమయ్యే పోషకాల ద్రావణాలను, ప్రకృతి ఎరువులను, కషాయాలను, వర్మీ వాష్, వర్మి కంపోస్టు వంటి సేంద్రియ ఎరువులను రైతు వెంకన్నే స్వయంగా తయారు చేసుకుంటున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఈ వార్మీ కంపోస్ట్ అండి, ఆవు పేడను కంపోస్ట్ చేయడానికి వచ్చింది వర్మీ కంపోస్టు. మనకు తల్లి పాలు ఎంత ఎంత అదో బిడ్డకు తల్లి పాలు ఎంత ముఖ్యమో పంటకు వార్మీ కంపోస్ట్ అంత ముఖ్యం. దీంట్లో మొక్కకు కావాల్సినటువంటి పదహారు రకాల పోషకాలు ఉంటాయి.
యాక్చువల్గా సాయిల్లోనే ఎర్త్వామ్స్ ఉంటాయి. కాకపోతే మనం వాళ్ళు పూర్తి బాగా కెమికల్స్ వాడడం వల్ల ఆ ఎర్త్వామ్స్ ఆ భూమిలో ఉన్నటువంటి ఎర్రన్నలు పద్దెనిమిది ఫీ ఇరవై ఫీట్ల కిందకి వెళ్ళిపోయినాయి. మళ్ళీ ఇవి వాడడం వల్ల సాయిల్లో కార్బన్ మ్యాటర్ పెరిగి కార్బన్ శాతం పెరుగుతుంది, పోషకాల స్థాయి పెరిగి మొక్క ఆరోగ్యంగా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఇది వార్మి వాష్ అండి. వర్మీ కంపోస్ట్కి మనం ఈ బెడ్ వేసుకొని దీంట్లో ఒక వన్ వీక్ వాటర్ ఇచ్చి నీళ్ళు మామూలుగా రోజుకు నాలుగైదు బకెట్ నీళ్ళు పోసి ఆ కూల ఆ మాన్యూర్ పేడ కూల్ అయిన తర్వాత మాంసం వదిలి ఐరలు తింటుంటే మన ఈ వాటర్ డ్రాప్ డ్రాప్ పడుతుంది కాబట్టి మనకి లిక్విడ్ రూపకంగా ఈ మనకి వర్మీ కంపోస్ట్ నుంచి లిక్విడ్ మనకు ఈ వార్మి వాషింగ్లో కలెక్ట్ అవుతుంది. ఈ వార్మి వాషు మనకు కనుక సిక్ అయి హాస్పిటల్లో ఉంటే సెలాన్ ఎంత క్విక్గా మన ఎనర్జీ ఇస్తుందో మొక్కకు ఈ వార్మి వాషు అంత క్విక్ ఎనర్జెటిక్గా పనిచేస్తుంది. దీన్ని నేను ఈ వార్మి వాషును మరియు ఈ నేను తయారు నేను కలెక్ట్ చేసినటువంటి ఈ ఆవు మూత్రము వార్మి వాషు వార్మి వాషును నేను ఈ మట్టి గావులో నిల్వ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి పది లీటర్ల పది నుంచి ఇరవై లీటర్ల నీటికి ఒక లీటరు ఈ వార్మి వాషు, ప్రతి ఇరవై లీటర్ల నీటికి ఒక లీటరు ఈ ఆవు మూత్రము. ఇందులో మీరు చూస్తున్నది ఆవు మూత్రము. ఈ ఆవు మూత్రం ప్రతి ఇరవై లీటర్లకి ఇది ఒక ఆవు మూత్రము ఒక లీటర్ చొప్పున కలిపి, మరియు నేను తయారు చేసేటువంటి వేపగింజల పప్పు కషాయమైనటువంటి N S K E neem seed kernel extract వేప గింజల పప్పు కషాయము. ఈ వేప గింజలు నేను ప్రతి సీజన్లో నాకు వేప చెట్ల కింద ఈ గింజలను నేను తీసి పెట్టుకుంటా. వీటిని మంచి ఎండగొట్టినప్పుడు ఈ గింజల్ని నానబెట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టి వీటి కార్నర్స్ తీసి డ్రై చేసుకుంటా. డ్రై చేసి పౌడర్ చేసి వాటిని నానబెట్టి ఈ ఎన్ఎస్కేఈ తయారు చేసిన ఇది ఒకసారి తయారు చేసినామంటే సిక్స్ మంత్స్ నిల్వ ఉంటుంది. ఇది ఇది ఈ ఇందులో ఉండేటువంటి అజరెక్టెడ్ ఉన్నటువంటి ఇందులో ఉండేటువంటి రసాయనము ఇది దీనికి పురుగులకు రిఫ్లెంట్గా పనిచేస్తుంది. పురుగు వచ్చి మొక్క మీద గుడ్లు పెట్టకుండా చేస్తుంది. ఒకవేళ అంతకు ముందే మనం స్ప్రే చేయడానికి ముందే కనుక గుడ్లు పెట్టి ఉంటే ఇది ఆ గుడ్లను చీగుడ్లు చేస్తుంది. అయితే ఇట్లా ఏమవుతుంది అంటే ఉన్న ఒకవేళ పెస్ట్ రాదు, పెస్ట్ ఒకవేళ వచ్చి ఉన్నా కూడా ఇది దాన్ని సమూలంగా నిర్మిస్తుంది. కాబట్టి ఇది కనుక రైతులు వాడుకుంటే పంట ఆరోగ్యానికి, పంటకు ఆ పురుగులు రాదు. ఒకవేళ రైతులు స్ప్రే చేసినా కూడా వాళ్ళకు ఆరోగ్యానికి కూడా ఇలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకొకటి మీరు ఇది నాకు వచ్చేసి మంచి న్యూట్రిషన్ అయినటువంటి మొక్క ఎదుగుదల కోసము ఇందులో అమినో యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. ఇందులో ఉన్నటువంటి అమోనియా వల్ల మొక్క ఈజీగా ఎదుగుతుంది. వ్యవసాయ శాస్త్ర వ్యవసాయ అధికారులు ఏం చెప్తారంటే మొక్క ఎదగడం కోసం జిబ్రాలిక్ని రికమెండ్ చేస్తారు. అవసరం లేదు, ఫిష్ అమినో అనేది ఇది కనుక మొక్క వయసును బట్టి లీటరుకు ఒక రెండు ఎంఎల్ నుంచి నాలుగు ఎంఎల్ కనుక స్ప్రే చేస్తుంటే మొక్క ఈజీగా మంచి ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. మరియు ఇది మంచి మంచిగా ఎదిగి మొక్క ఆరోగ్యంగా ఎదుగుతుంది, మంచిగా మంచి ఫ్రూట్ని కూడా ఇస్తుంది. ఈ రోజులో మనం చూసుకోవాల్సింది ఏంటంటే బయట మార్కెట్ మన చేతుల్లో లేదు కాబట్టి ఓన్లీ మనం రైతు చూసుకోవాల్సింది ఖర్చు విషయంలో చూసుకోవాలి. ఖర్చుతో తగ్గించుకున్నాడు అంటే అతను లాభం ఉన్నట్టే లెక్క వేసుకోవాలి. కాబట్టి నాకు మార్కెట్ ఉన్నది, నాకు ఐసీఎస్ సర్టిఫికేషన్ అయిపోయింది, సేంద్రియ వ్యవసాయం కనుక నాకు అయ్యింది కాబట్టి మాకు మా ప్రొడక్షన్స్కి డిమాండే ఉంది. మార్కెట్లో నా ప్రొడక్షన్ మంచి మార్కెట్ రేట్లకే పోతుంది.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.